బెల్లం కొమ్ముల్ని నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. క్రంచీగా క్రిస్పీగా రావడం కోసం ఒక గరిటెనంత బియ్యం పిండిని కూడా కలుపుకోవాలి. ఇందులోకి చిటికడంత ఉప్పు యాడ్ చేసుకుంటే మనం బెల్లంతో చేస్తాం కాబట్టి మరింత రుచి వస్తుంది. రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెని వేడి చేసుకొని వేసుకోవాలి. ఇలా వేడి చేసుకొని వేసుకోవడం వల్ల మనకు బెల్లం కొమ్ములు గుల్లగా వస్తాయి. ఇది మొత్తం పిండికి పట్టించిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత పది నిమిషాలు పక్కన పెడితే మనకు పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు చపాతీ పీట పైన కొద్ది కొద్దిగా బియ్యం పిండి జల్లుకుంటూ మనం సగం ముద్దను మొత్తం పిండి ముద్దను మొత్తం తీసుకొని మనం రోల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒత్తుకోవాలి. మందంగానే ఉండాలి. మనకు కొంచెం బెల్లం కొమ్ములు మందంగా ఉంటేనే మంచిగా వస్తాయి కాబట్టి ఈ మాదిరి మందంగా ఉండాలి. చూసారు కదా, మనం పర్ఫెక్ట్ షేప్ రావడం కోసం ఈ విధంగా స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకొని ఇప్పుడు మనం బెల్లం కొమ్ముల్లాగా చిన్న చిన్న భాగాలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవడమే. ఇది పిండి మొత్తం ఇలాగే చేసుకున్న తర్వాత మనం నూనెలో వేయించుకోవడమే. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి వీటిని. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే గోధుమ పిండితో చేస్తాం కాబట్టి పైన కలర్ వస్తాయి, లోపల ఉడకదనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు నెమ్మదిగా మంచిగా ఉడుకుతుంది. కొంచెం మందం కూడా ఉన్నాయి కదా ఇవి, కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఐదు పది నిమిషాలు మంచిగా వేయించుకోవాలి. అప్పుడే లోపలి వరకు వేగి మనకు గుల్లగా వస్తాయి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత బెల్లం పాకంలో వేసుకోవాలి. పాకం పట్టడం అందరికీ తెలిసిందే కదా. కొంచెం తీగ పాకం వచ్చిన తర్వాత పక్కకు దించేసుకొని ఈ బెల్లం కొమ్ములు మొత్తం వేసుకొని అంతా కలగలుపుకోవాలి. ఈ బెల్లం కొమ్ములకు మొత్తం పట్టించేసేయాలన్నమాట ఈ పాకం అంతా. సో ఈ విధంగా గుల్లగా వస్తాయి ఐదు పది నిమిషాలలో. చూసారు కదా, లోపల గుల్లగా వచ్చింది. చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. వారం పది రోజులైనా నిల్వ ఉంటాయి మనకు. చూసారు కదా ఎంత గుల్లగా వచ్చాయో, చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.